అంటే
అంతే. ఇంకొక రైమ్ చెప్పు.
వస్తుంది.
ఓననా ఈ మా ఒక బుక్కి మా చెల్లికి. ఇద్దరు చూడండి కొట్టుకుంటున్నారు బుక్కుల కోసం అని చెప్పేసి. ఈమె కావాలంట, ఈమె ఏడుస్తుంది. ఇప్పుడు కాదు అప్పుడే చదవాలని ఈమె కూడా. ఇవ్వు నానా,
నేను ఊరిపోయింది.
ఏడుస్తుంది ఈమె అయితే ఇవ్వరు.
లేదు, దొంగలు ఎత్తుకోమన్నాడు, దొంగలు ఎత్తుకోమన్నాడు, దొంగలు.
చూడండి ఎన్ని మాటలు చెప్తాదో మా ప్రజ్ఞ. ఇట్రా ప్రజ్ఞ, కమ్ here, మాట్లాడుదురా. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ చెప్దురా నాన్న. నువ్వు నువ్వు క్యూట్గా మాట్లాడతావు కదా ప్రజ్ఞ, కమ్ అక్కడికి రా నాన్న.
హాయ్.
ఆడ నిలబడుతూ ఇక్కడ కూర్చొని చెప్పు మీ స్కూల్లో ఏం చేస్తావు నువ్వు అని.
హాయ్.
కూర్చో, కూర్చుంటేనే కదా కనిపించేది. ముగ్గురు పాపలే మాకి. ఆమె పెద్ద ఆమె, ఈమె రెండో ఆమె, ఈమె థర్డ్ ఆమె.
నేనంటున్నా మా మా మా
చెప్పాలి కదా.
పోనా చెప్తానే కదా గీకాకు మేడం అడుస్తుంది.
ఇదేంటిది?
బర్డ్
బడ్డు
అట్లా
నా పేరు చేసినారు.
జస్విత మామ్ రాసింది.
ఏంటో నువ్వు నాయకుడు
మాది నంద్యాల. మీరు
ఏ రాయాక నానా, మేడం అడుస్తా.
నువ్వు నాయకుడు
నేను రాయకూడదు
ఎందుకు
మేడం, నన్ను రాయాకమని చెప్పింది.
లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి.
నువ్వు నాయి
సరేలే,
ఏమి అక్క?
అబ్బా ఫైర్ ఫైర్ బ్రాండ్.
అలా నోట్లో పెట్టుకోకూడదు, జెమ్స్ అన్ని నోట్లోకి వెళ్ళిపోతాయి.
మాది నంద్యాల. మీరు మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారు?
L K G B section.
A K G B section. మళ్ళీ అన్ని గారు అన్ని గారు కొనిస్తా మంచిస్తారు.
Seven తర్వాత ఏమొస్తుందమ్మా నీకు తెలీదమ్మా?
ఏమ్మా హిరణ్ ఇవ్వు ప్రజ్ఞ, ఒకటి ఇవ్వు చెల్లికి కూడా.
స్టిక్కరు లేదు. ఏం స్టిక్కరు? నీ ఫోటోనా?
అది కట్ చేసి ట్రై చేస్తా.
ఇదిగో నీకు బుక్ తీసుకో. బుక్ కోసం ఫైటింగ్.
ఈడొకటి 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 ఈడొకటి.
ఇంటికి వస్తాను వెంటనే, ఎక్కడ లేని హడావిడి అంతా మా ఇంట్లోనే ఉంటుంది పిల్లలతో.
జస్సు రాయాక నానా, మేడం అడుస్తుంది, అది న్యూ బుక్. చెప్తే విననే వినదు.
వీళ్ళిద్దరు రాస్తున్నారని చెప్పేసి ఈమె కూడా బుక్ కావాలని చెప్పేసి ఇంకా వేస్ట్ బుక్ ఉంటే అది ఇచ్చినాము. దాంతో అయితే ఆడుకుంటుంది మా హిరణ్. లైవ్లో ఉన్న వాళ్ళకి లైక్ హాయ్ చెప్పినానా ప్రజ్ఞ? జస్సు నువ్వు చెప్పినానా హాయ్ చెప్పు.
ఈమె పలకదండి, సిన్సియర్గా ఉంది రాసుకోవడంలో.
పలకదు. ఈమె మాటలు చెప్తుంది, ఈమె సైలెంట్. ఇంకా ఈమె ఎలా ఉంటుందో మరి చూడాలి. సైలెంట్ పాప మా జస్విత. ప్రజ్ఞ నువ్వు రైమ్ చెప్తే వింటారు లైవ్లో ఉన్న వాళ్ళు. హిరణ్ ప్రజ్ఞ హాయ్ చెప్పు.
ఏం స్టిక్కర్ నానా? మరి స్టిక్కర్ అంటున్నావు, ఫోటో అంటున్నావు, ఏది అర్థం కాకుండా చెప్తావు చూడు. మరి ఫోటో అంటున్నావు, మరి స్టిక్కర్ అంటున్నావు, ఏది కన్ఫర్మ్ చేసుకోవాలి నేను చెప్పు.
చూడండి వన్ టూ త్రీ ఎలా రాస్తుందో.
మా బుక్ నాకు కొత్త బుక్ తంతాను మేడము.
జస్విత లైక్ చేయమని అడుగు లైవ్లో ఉన్న వాళ్ళని.
అట్లా చూడు, వైజాగ్ నుంచి చూస్తు.